సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ తబారక్ తాలా ఖురానే మజీద్లో సూరే బకరా వాక్యం రెండు వందల పద్నాలుగులో తెలియజేశాడు. మీరు స్వర్గంలో ఇట్టే వెళ్ళిపోదాం అనుకుంటున్నారా? గడిచినటువంటి వారిపై ఎలాంటి పరీక్షలైతే వచ్చాయో అలాంటి పరీక్షలు మీ మీద రాకముందే, అంటే కల్మా లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్ చదివేశానండి, నేను కలిమా చదివేస్తే ఇంక సరిపోద్దండి అని మీరు అనుకుంటున్నారా? అలా కాదు. తప్పకుండా మిమ్మల్ని పరీక్షించడం అనేది జరుగుతుంది. ఎలా పరీక్షిస్తాడు అని చెప్పేసి అల్లా తబారక్ తాలా ఖురానే మజీదులో సూరే బకరాలో చెప్తాడు. దాని సారాంశం ఏమిటి అంటే, మొట్టమొదటిగా శత్రు భయంతో భయపెడతాడు. శత్రు భయముతో అల్లా తబారక్ తాలా పరీక్షిస్తాడు. వారు శత్రువుకి భయపడుతున్నారా లేదా నాపై నమ్మకం పెట్టుకొని ఉన్నారా? ఈ శత్రు భయం అనేది ప్రతి యుగంలో, ప్రతి ప్రవక్త కాలంలో ఏదో ఒక రూపంలో, ఎవరో ఒక రూపంలో ఆ సత్యాన్ని, ఏ యొక్క సత్యం అయితే ప్రవక్తలు బోధిస్తున్నారో ఆ సత్యాన్ని ప్రచారం చేయకుండా, ఆ సత్యాన్ని, ఆ నిజాన్ని ఆచరించనివ్వకుండా, ఆ సత్యాన్ని ఇతరులకు తెలియజేయనివ్వకుండా శత్రువులు వెంటాడుతూనే ఉన్నారు, బాధిస్తూనే ఉన్నారు. శత్రువుల ద్వారా భయపెడతాడు. ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం కాలంలో నమ్రూద్, మూసా అలైహిస్సలాతు వస్సలాం కాలంలో ఫిర్ఔన్, హజరత్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో అయితే Abu Jahl, Abu Lahab, Umayya bin Khalaf వగైరా వగైరా చాలా మంది ఉన్నారు. అయితే సోదరులారా, పెద్దలారా, ఇక్కడ భయపెట్టినప్పటికీ కూడా అల్లా తబారక్ తఆలా చెప్పేశాడు, సహనంగా ఉండాలి, నమాజ్ ద్వారా అల్లా సహాయాన్ని అడగాలి. మనం భయపడిపోయినా ఏం జరిగేది లేదు, మనం కంగారు పడిపోయినా ఏం జరిగేది లేదు, మనం దర్దర్ దర్దర్ వణికిపోయినా ఏం జరిగేది లేదు, ఏం చేసేది లేదు. సహనంగా ఉండడం, నమాజ్ ద్వారా అల్లాని అర్థించడం, అల్లాని అడగడం, నమాజ్ ద్వారా అల్లా సహాయాన్ని అడగడం. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే అల్లా తబారక్ తఆలా అన్నాడు, శత్రువు ద్వారా మేము మిమ్మల్ని భయపెడతాం. సోదరులారా, సోదరీమణులారా, మొట్టమొదటిగా ఏంటంటే భయపడడం కాదు, సహనంగా ఉండాలి, అల్లాతో సహాయం అడగాలి నమాజ్ ద్వారా, సహాయం అడగాలి నమాజ్ ద్వారా. అల్లా తబారక్ తఆలా ఖురాన్ మజీద్లో అదే వాక్యాల్లో మరో చోట చెప్తాడు ఏమని, ఒకటి మేము శత్రు భయముతో, రెండవది మేము వారికి ఆకలి ద్వారా కూడా, ఆహారం ద్వారా కూడా పరీక్షిస్తాం.
మహాప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కోసం అమ్మ ఆయిషా రదియల్లాహు తాలా అంటున్నారు, మా ఇంట్లో నెల, ఒక హదీసులో అయితే రెండు నెలల వరకు కూడా మేము చంద్రుణ్ణి చూస్తూ ఉండేవాళ్ళం. అంటే రెండేసి నెలలు గడిచిపోయేది, రెండు చంద్రుణ్ణి చూసేవాళ్ళం, రెండు పూట్ల తినటానికి మాకు ఆహారం ఉండేది కాదు అన్నారు అమ్మ ఆయిషా రదియల్లాహు తాలా. ఈ రకంగా కూడా పరీక్ష అనేది జరుగుద్ది. ఆహారం తగ్గించి కూడా మీకు పరీక్షించడం జరుగుద్ది. ఫలస్తీన్ ముస్లింలు ఏం పాపం చేశారు? ఫలస్తీన్ ముస్లింలు ఏ తప్పు చేశారు? దురదృష్టం ఏంటంటే ఈ రోజున ముస్లింల్లోనే కొద్ది మందికి అవగాహన లేక వాళ్ళు ఇస్లాం గురించి సరిగ్గా అర్థం చేసుకోలేదండి, ఇస్లాం గురించి సరిగ్గా అమలు చేయట్లేదండి. మనం ఎవరమండి వాళ్ళని జడ్జి చేయడానికి? మనం ఎవరం వాళ్ళని జడ్జి చేయడానికి? అంటే ప్యాంటు షర్ట్ వేసుకున్న వాళ్ళందరికీ ఈమాన్ లేదు, ఇంకా జుబ్బా ఏమంటారు పగిడి కట్టేసి పెద్ద గడ్డం పెట్టేస్తే మా ఈమాన్ తోపా, ఇంకా టోపీ గడ్డం పెట్టేసుకుంటే ఇంకా మనం అంత ఈమాన్ ఉన్నవాడు ఇంకెవరు లేనట్టేనా ఏంటి? మనమే జడ్జిమెంట్ చేసేయడమే. ఇవన్నీ ఇస్లాంలో కొన్ని గుర్తులు, పూర్తి ఇస్లాం ఇవి కాదు. మనోళ్ళకి ఇది అర్థం కావట్లా కొంతమందికి. ఫలస్తీనా వాళ్ళు ఇస్లాం మీద అమలు చేయట్లేదండి, మరి మీరు వస్తాదులు, మరి మీరు వెళ్ళి చెప్పండి, మరి అయితే మీరు అమలు చేయట్లేదని చెప్పండి. ఏం మాట్లాడుతున్నావు? స్పృహలో ఉండి మాట్లాడాలి కదా, మాట్లాడే ముందు స్పృహలో ఉండి మాట్లాడాలి కదా. ఎవరి పేరు అడుగుతున్నాము మనం? ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం లాంటి ప్రవక్తలు అక్కడ వచ్చారు, సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాం లాంటి ప్రవక్తలు అక్కడ ఉన్నారు, హజరత్ దావూద్ అలైహిస్సలాతు వస్సలాం లాంటి ప్రవక్తలు అక్కడ ఆ ప్రదేశంలో నడిచారు. అలాంటి ప్రదేశంలో వాళ్ళు ఆ మస్జిద్ కోసం, ఆ ప్రదేశం కోసం, ఆ పవిత్ర స్థానం, ఆ స్థలం కోసం ప్రాణాలు ఇవ్వడం అనే మేము చేస్తాము, కానీ ఈ ప్రదేశాన్ని మేము విడిచిపెట్టాం, ఈ ప్రదేశాన్ని మేము వదులుకోమని చెప్పేసి వాళ్ళు ప్రాణాలు పణంగా పెడుతూ ఉంటే మనోళ్ళు డైలాగ్ వేస్తున్నారు ఇక్కడ కూర్చొని, యూట్యూబ్ ముందు, ఫేస్బుక్ ముందు కూర్చొని డైలాగ్ వేస్తున్నారు మనోళ్ళు. అల్లా క్షమించుగాక. ఇది ఒక పరీక్ష. అల్లా తబారక్ తఆలా అన్నాడు, మేము శత్రువు ద్వారా కూడా భయపెడతాం. వాళ్ళకి శత్రువు ద్వారా కూడా పరీక్ష అవుతుంది. మనందరికీ చరిత్ర తెలీదా? యూదులు అక్కడికి ఎలా వచ్చారో తెలీదా? ఏ ఆధారం లేకుండా నిరాధారం అయిపోయి మాకు ప్రదేశం ఉండడానికి చోటు ఇవ్వండి అయ్యా బాబు అని చెప్పి అడుక్కుని వచ్చిన వాళ్ళు ఈ రోజున వాళ్ళు తమ యొక్క బలాన్ని చూసుకొని అక్కడ ఉన్నటువంటి వేళ్ల మీద వాళ్ళ యొక్క పెత్తనం చలాయించి అక్కడ ఆ ప్రదేశాన్ని మనం కంట్రోల్లో తీసుకొని ఆ ప్రదేశాన్ని మనం ఆధిపత్యం వహిద్దామని చెప్పి వాళ్ళు అలా ప్లాన్ వేస్తుంటే మనోళ్ళు ఎలా వాళ్ళ కోసం దువా చేయాలి. ఇది మనకు కూడా పరీక్షే.
వాళ్ళ కోసం దువా చేయాలి. దువా చేయటం పక్కన పెట్టేసి వాళ్ళు ప్యాంట్ షర్ట్లు వేసుకున్నారండి, అంత ఇస్లాం గురించి తెలియదు అనుకుంటా. అబ్బా మరి మనం వస్తాదులు, మనం కొద్ది గడ్డం పెట్టేసుకుని పెద్ద కొద్దిగా జుబ్బా వేసేస్తే కొద్దిగా పగిడి కట్టేస్తే ఇంకా మన అంత వస్తాదులు ఇంకెవరు లేరు. ఇది ఒక రకమైన గర్వం మనలో, మనకు తెలియకుండా వచ్చేసింది. ఇది మనకు తెలియకుండా వచ్చేసింది. ఎదుటి వాళ్ళు తప్పు చూస్తున్నామంటే చాలండి, మనలో గర్వం వచ్చేసింది లెక్కే, ఫిక్స్ అయిపోయి రాసేసుకోవచ్చు. ఇంకా ఎదుటి వారి యొక్క తప్పులు మనం వెతుకుతూ మొదలెట్టామా, గర్వం వచ్చేసింది మనలో, ఇంకా రాసి పెట్టుకోవచ్చు మనం, వచ్చేసింది మనలో గర్వం మొదలైపోయింది. సోదరులారా, పెద్దలారా, అల్లాహ్ తబారక్ తఆలా ఖురానే మజీద్లో తెలియజేశాడు. ఒకటి, మేము శత్రువు ద్వారా పరీక్షిస్తాము, వాళ్ళకి శత్రువు ద్వారా పరీక్ష అవుతుంది. ఆహారం లేకుండా పరీక్షిస్తాం, తిండి లేకుండా వాళ్ళు కష్టాలు పడుతున్నారు, ఆ పరీక్ష కూడా వాళ్ళ మీద జరుగుతుంది. మేము ధనము ద్వారా కూడా పరీక్షిస్తాము, ధనము సంపద లేదయా, ఆ రకంగా కూడా మేము పరీక్షిస్తాం. మనకు కూడా, మనందరికి కూడా కొన్ని సందర్భాలు ఇలాంటి పరీక్షలు జరిగాయి. కోవిడ్ టైంలో బాగా డబ్బున్న వ్యక్తి కూడా కూడు తినడానికి లేక బాధలు పడిన రోజులు ఉన్నాయి. కూడు లేక, ఎందుకంటే అక్కడ ఎక్కడ మన ఎయిర్పోర్ట్ లో కట్ట ఆగిపోయారు కొద్దిమంది, రైల్వే స్టేషన్లో కట్ట ఆగిపోయారు కొద్దిమంది, కొన్ని ప్రదేశాల్లో డబ్బున్నవాడే ఇంటికాడ కోటీశ్వరుడు తినడానికి కూడలేదయా. ఇది పరీక్ష. ఆ ఫలస్తీన్ ముస్లింలకి అదే పరీక్ష జరుగుతుంది. అక్కడ శత్రువు ద్వారా పరీక్ష జరుగుతుంది, ఆహారం లేకుండా పరీక్ష జరుగుతుంది, త్రాగడానికి మంచినీళ్లు లేక పరీక్ష జరుగుతుంది వాళ్ళ మీద. మనం ఇక్కడ కూర్చొని డైలాగ్ వేస్తున్నాం వాళ్ళకి. అల్లా తబారక్ తఆలా అంటున్నాడు, సంపద ద్వారా, డబ్బు ద్వారా, డబ్బు యొక్క నష్టము ద్వారా మీకు నష్టం చేసుకోవడం మేము పరీక్షిస్తాం. ఇచ్చినప్పుడు సంకలు కొట్టేసుకోవడం కాదు, అల్లా కరుణామయుడు అండి, దయగలవాడండి, సూపర్ అండి, మనకు మామూలుగా ఇవ్వడండి, మనం ఎలా అనుకుంటున్నారండి, మనం జకాత్ ఎలాగిస్తామండి, దానం అలా చేస్తామండి, అందుకే అల్లా ఇలా చెప్తున్నాడండి, ఈ మాటలు కాదు. ఆయన పరీక్షించాడు చూసారా, అప్పుడు సహనంగా ఉండాలి. ఇన్నల్లాహ మఅస్ సాబిరీన్, సహనంగా ఉన్న వాళ్లతో అల్లా ఉంటాడు, సహనంగా ఉన్న వాళ్లతో అల్లా ఉంటాడు. అక్కడ ఇచ్చినప్పుడు చంకలు కొట్టేసుకోవడం కాదు, మీరైనా నేనైనా. ఆ సూపర్ అండి, మనం మనం షాప్ దగ్గర అడుగడితే చాలండి, అలా వర్షం కురిసేస్తుందండి, మనం ఇటు ఇటు దానం చేస్తాం, ఇటు దానం చే- ఓకే. అప్పుడప్పుడు ఇవ్వకుండా మీ ధనము ద్వారా మిమ్మల్ని పరీక్షిస్తాం. ఇదే వాక్యంలో అల్లా తబారక్ తఆలా అంటాడు, మీ యొక్క పంటలు, మీ యొక్క ఫలాలు, మీ పంటలు ఎప్పుడైతే నాశనం అవుతాయో ఇది కూడా మీకు పరీక్షే.
రాత్రి మా ఊర్లో రెండున్నరకి వర్షం గట్టిగా వస్తుంది, గాలి గట్టిగా వస్తుంది, కిటికీ తలుపులు కొట్టేసుకుంటున్నాయని లెగిస్తే బయటకు వచ్చి చూస్తే వెంటనే గుర్తొచ్చింది ఏంటంటే రైతు. అల్లా ఇంట్లో ఉండి మాట నేను మాట్లాడుతున్న రైతు గుర్తొచ్చాడు. అన్ని నెలలు కష్టపడి వాళ్ళు పంట పండించారు కదా, ఆ పంటని కొద్దిమంది కోసి ఆ గట్టును వేశారు కదా, ఈ టైంలో వర్షం రావడం అంటే నిజంగా ఇది అల్లా వైపు నుంచి చాలా పెద్ద పరీక్ష సోదరులారా. అంటే విషయం ఏంటంటే అల్లా తబారక్ తఆలా అంటున్నాడు, మేము పంటలు నష్టానికి గురి చేసి కూడా మిమ్మల్ని పరీక్షిస్తాం. మీరు కలిమా చదివేస్తాం స్వర్గస్థులై కాదు, పరీక్షలు ఉన్నాయి ఇక్కడ. ఆఖరి పరీక్ష అల్లా తబారక్ తఆలా అంటాడు, మీ ప్రాణ భీతి, ప్రాణము, మీ చావు, మీ మృత్యువు దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కళ్ళ ముందే వారి కుమారులు ఈ లోకాన్ని విడిచి చనిపోయారు, ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయేవారు. కొడుకులు, చిన్న పిల్లలు. మామూలుగా చిన్న పిల్లోడికి ఏ జ్వరమో వచ్చి ఒళ్ళు వేడిగా ఉంటే రాత్రంతా మనకి దడొచ్చేస్తుంది, అయ్యి బాబాయ్ పిల్లోడికి వేడి తగ్గట్లా, జ్వరం తగ్గట్లా, నీరసం తగ్గట్లా, ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు అని చెప్పి మనం తట్టుకోలేక విలవిల్లాడిపోతాం. మహాప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క కొడుకులు ప్రవక్త వారి కళ్ళ ముందే చనిపోవడం జరిగింది సోదరులారా. ఇది అల్లా వైపు నుంచి పరీక్ష, ఇది ఇది అల్లా వైపు నుంచి పరీక్ష. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆరు సంవత్సరాల వయసులోనే తల్లి ఆమీనా కాలం చేసేసారు. ప్రవక్త గారు కొంచెం పెద్ద ఎదుగుతున్నారు అనేసరికి అబ్దుల్ ముతల్లిబ్ వదిలేశారు, ఆయన చనిపోయారు. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి పరీక్షలు ఉంటాయి. అందులో పెద్ద పరీక్ష ఏంటంటే అల్లా అల్లా ప్రతి మానవుణ్ణి రక్షించుగాక, తన దయతో కరుణతో కాపాడుగాక. కళ్ళ ముందే కొడుకు లేదా కూతురు చనిపోవడం ఇది చాలా పెద్ద పరీక్ష. ఇది తట్టుకోలేనంత పరీక్ష వీళ్ళకి, తట్టుకోలేరు అసలు. కోవిడ్లో ఇలా చూసాం, చాలా మంది తండ్రులు ఎదురుగా కొడుకులు చనిపోతున్నారు, తల్లి ఎదురుగా కూతురు చనిపోతుంది. సోదరులారా, సోదరీమణులారా, అల్లా తబారక్ తఆలా అన్నాడు, ఇవన్నీ కూడా మీకు పరీక్ష.
మేము మిమ్మల్ని విడిచిపెట్టాం. కలిమా చదివేసామంటే స్వర్గం వెళ్ళిపోవడం కాదు. కలిమా చదివిన తర్వాత మీకు ఇన్ని రకాలుగా పరీక్షలు వస్తూ ఉంటే అప్పుడు మీరు సహనంగా ఉండి అల్లాతో నమాజ్ ద్వారా అల్లా యొక్క సహాయం అడిగి మీరు గనక అల్లా మీదే పరిపూర్ణమైన నమ్మకంతో ఉంటే వారు సాఫల్యం పొందుతారంటాడు అల్లా ఖురాన్ మజీద్లో. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే అల్లా తబారకుతాలా మనందరికీ కూడా ఈ జీవితం ఏదైతే ఇచ్చాడో ఇది పరీక్ష నిమిత్తం ఇచ్చాడు. మేము మానవునికి చావు మరియు బ్రతుకు మధ్య ఏదైతే చిన్న జీవితం ఇచ్చామో ఇది పరీక్ష నిమిత్తం ఇచ్చామన్నాడు అల్లా.